Hi friends, ముందు వీడియోలో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని షోల్డర్ని, ఫుల్ షోల్డర్ని, నెక్ విడ్త్ని ఎలా మార్కింగ్ చేయాలి మన మెథడ్లో అనేది డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. ఈ వీడియోలో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని armhole డౌన్ని ఎలా మార్కింగ్ చేయాలి, armhole down అంటే చంక డౌన్ని ఎలా మార్కింగ్ చేస్తే చంక దగ్గర వ్రింకిల్స్ అనేది రాకుండా పర్ఫెక్ట్గా వస్తుంది అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని armhole డౌన్ని అంటే చంక డౌన్ని ఎలా మార్కింగ్ చేయాలి అనేది ఫస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. షార్ట్ హ్యాండ్స్ని అలాగే ఎల్బో హ్యాండ్స్ని కట్ చేసేటప్పుడు మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని హ్యాండ్ డౌన్ని ఎలా మార్కింగ్ చేయాలి అనేది నెక్స్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే ఇలా బ్యాక్ పార్ట్ దగ్గర ఇక్కడ బాక్స్ ఉంది చూసారా, ఇక్కడ నెక్ విడ్త్ ఉంటుంది, ఇక్కడ వచ్చేసి షోల్డర్ అనమాట. ఇక్కడ టోటల్గా ఉంది చూసారా, ఈ లైన్ వచ్చేసి ఫుల్ షోల్డర్ అనమాట. మన మెథడ్లో ఈ ఫుల్ షోల్డర్ని నేను చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని మాత్రమే మార్క్ చేస్తాను. ఇలా చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని ఫుల్ షోల్డర్ని మార్క్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ చంక డౌన్ని మనం చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని ఎలా మార్కింగ్ వేయాలి అనేది మాత్రం ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అసలు ఫుల్ షోల్డర్ని ఎలా మార్కింగ్ చేయాలి అనేది నేను ముందు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి. బిగినర్స్కి బ్లౌజ్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా రావాలి అంటే ఖచ్చితంగా ఈ టిప్స్ అనేది చాలా యూజ్ అవుతుందన్నమాట. ఈ armhole డౌన్ని అందరూ ఒకేలా తీసుకోకూడదు. మన బాడీ తీరును బట్టి, అలాగే బొద్దుగా ఉన్న వాళ్ళకి, సన్నగా ఉన్న వాళ్ళకి చేంజ్ అయిపోతుంది. అలాగే ఈ armhole లూజ్ని బేస్ చేసుకొని మనం బ్లౌజెస్ని కూడా కట్ చేయకూడదు. ఎందుకంటే కొందరికి armhole లూజ్ ఎక్కువ ఉంటుంది, చెస్ట్ లూజ్ తక్కువ ఉంటుంది. కొందరికి చెస్ట్ లూజ్ ఎక్కువ ఉంటుంది, armhole లూజ్ కూడా తక్కువ ఉంటుంది అనమాట. అలా armhole లూజ్ని బేస్ చేసుకుని బ్లౌజ్ని కట్ చేయకూడదు. చెస్ట్ లూజ్ని మాత్రమే బేస్ చేసుకుని బ్లౌజ్ని కట్ చేయాలి. అలాగే ఈ armhole డౌన్ని కరెక్ట్గా ఎక్కడ అంటే చంక దగ్గర ముడతలు అనేది రాకుండా ఉండాలి అని అంటే ఈ armhole down అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. బ్లౌజ్ బాడీకి మనం కరెక్ట్ ఫిట్టింగ్తో వేసుకుంటాము, ఎక్కడా లూజ్ రాకుండా. కాబట్టి ఈ చంక డౌన్ని కరెక్ట్గా మార్కింగ్ వేసుకోవాలి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. మీరు స్కిప్ చేశారు అంటే నేను చెప్పే వాల్యుబుల్ టిప్స్ అనేది మిస్ అయిపోతారు. ఇంత నీట్గా ఎవ్వరు ఎక్స్ప్లెయిన్ చేయలేరనమాట. బిగినర్స్కి ఈ వీడియో అనేది చాలా యూజ్ అవుతుంది కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మన మెథడ్లో small size, medium size, large size అని నేను ముందుగా ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. మన ఛానల్ని కొత్త వారు కూడా చాలామంది చూస్తున్నారు. అందరికీ ఇంగ్లీష్ రాదు కదా, అందుకోసం తెలుగులో కూడా రాస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా small size, medium size, large సైజెస్లో blouses అనేది ఉంటాయన్నమాట. అలాగే స్మాల్ సైజెస్ అంటే ఏంటి, మీడియం సైజెస్ అంటే ఏంటి, లార్జ్ సైజ్ అంటే ఏంటో కూడా ఒకసారి చెప్తాను. స్మాల్ సైజ్ బ్లౌజెస్ అంటే ఫస్ట్ 28 సైజ్ నుంచి వస్తుంది. 28 సైజ్ అంటే చాలా చిన్న సైజు. అంటే 28 సైజు వాళ్ళు అంటే 28 చెస్ట్ లూజ్ ఉన్న వాళ్ళు 3 డాట్ బ్లౌజ్ అనేది చాలా తక్కువ వేసుకుంటారనమాట. 28 కూడా తీసుకోవచ్చు, కానీ చాలా తక్కువ మంది ఈ 28 సైజ్ అనేది తీసుకుంటారు. ఇక్కడ స్మాల్ సైజ్ అంటే 28, 30, 32, 34, 36, 38 ఇవి స్మాల్ సైజ్ బ్లౌజెస్. ఇక్కడ స్మాల్ సైజ్ బ్లౌజెస్ అన్నాం కదా అని 28 మధ్యలో ఉండే 29 కానీ, 29.5 కానీ, 31 కానీ, 31.5 కానీ ఇవన్నీ కూడా స్మాల్ సైజెస్ క్రిందే వస్తాయన్నమాట. నెక్స్ట్ మీడియం సైజెస్ వచ్చి 40, 42, 44. ఈ 44 సైజు వచ్చేసి ఒక్కొక్కసారి లార్జ్ సైజులో కూడా వస్తుంది. ఎందుకంటే చెస్ట్ ఎక్కువగా ఉండి కొంచెం లావుగా ఉంటారు, అలాగే armhole లూజ్ కూడా వీళ్ళకి ఎక్కువ ఉంటుంది. అలాంటప్పుడు మనకి 44 సైజ్ అనేది ఒక్కొక్కసారి లార్జ్ సైజులో కూడా వచ్చేస్తుంది అనమాట. అంటే వాళ్ళ బాడీ తీరును బట్టి కొంతమంది సన్నగా ఉంటారు, చెస్ట్ ఎక్కువగా ఉండడం వలన మీడియం సైజులోకి వెళ్తుంది. సపోజ్ చెస్ట్ ఎక్కువగా ఉంటుంది, బాడీ కూడా బాగా బొద్దుగా ఉన్నప్పుడు లార్జ్ సైజులోకి 44 అనేది వెళ్ళిపోతుంది అనమాట. అలాగే 44 సైజ్ బ్లౌజ్ ఉన్నప్పుడు ఒక్కొక్కసారి షోల్డర్ బ్రాడ్గా ఉంటుంది, చేతులు కూడా బాగా లావుగా ఉంటాయి. అలాంటప్పుడు 44 అనేది లార్జ్ సైజులోకి వచ్చేస్తుంది. నెక్స్ట్ లార్జ్ సైజ్ అంటే 44 కానీ 46, 48, 50 ఇట్లా ఏ సైజ్ అయినా కూడా ఇవన్నీ లార్జ్ సైజ్ కిందకే వచ్చేస్తాయి. ఇక్కడ మిడిల్లో 45 రాయలేదు కదా, 46 రాశారు అనుకుంటారేమో. మిడిల్లో ఉన్న 45 కానీ 45.5 ఇవన్నీ కూడా లార్జ్ సైజులోకే వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని మనం చంక డౌన్ని ఎలా మార్కింగ్ చేయాలి అనేది ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. మీకు నీట్గా అర్థం అవడం కోసం నేను తెలుగులో కూడా రాస్తున్నాను. ఇక్కడ ఫస్ట్ చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని ఫుల్ షోల్డర్ని ఎలా మార్కింగ్ చేయాలి, నెక్స్ట్ చంక డౌన్ని ఎలా మార్కింగ్ చేయాలో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ బిగినర్స్కి చెప్పే వీడియోస్ అనేది నేను స్లోగా పోస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్, ఏమీ అనుకోవద్దు. బిగినర్స్కి నీట్గా అర్థం కావాలి, ఫాస్ట్ ఫాస్ట్గా నేను చెప్పేస్తే అర్థం కాదు కదా, అందువల్ల వీడియోని వీలైనంత స్లోగా పోస్ట్ చేస్తున్నాను, ఏమీ అనుకోవద్దు ఫ్రెండ్స్. ఇక్కడ చెస్ట్ లూజ్ని బేస్ చేసుకొని నేను ఫుల్ షోల్డర్ని అయితే మార్క్ చేస్తాను. ఫస్ట్ స్మాల్ సైజ్ బ్లౌజెస్కి మనం చంక డౌన్ని ఎలా మార్కింగ్ చేయాలి, అలాగే ఈ వీడియోలో ఫుల్ షోల్డర్ని కూడా ఎలా మార్కింగ్ చేయాలో చెప్తున్నాను. మీకు ఒకవేళ ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, అలాగే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ చెస్ట్ లూజ్ 28 అంటే స్మాల్ సైజ్ బ్లౌజ్ కాబట్టి ఫుల్ షోల్డర్ 5 ఇంచులు తీసుకోవాలి, చంక డౌన్ కూడా 5 ఇంచులకి మాత్రమే తీసుకోవాలన్నమాట. ఆల్రెడీ మనకి వాళ్ళు చంక లూజ్ అనేది ఇచ్చుంటారు కదా, ఈ చంక లూజ్ అనేది మనం చంక డౌన్ 5 ఇచ్చినప్పుడు ఈ చంక లూజ్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలన్నమాట. ఆ విధంగా మనం చంక డౌన్ని మార్కింగ్ చేసుకొని చంక లూజ్ ఎంతైతే వస్తుందో ఆ లూజ్తో కరెక్ట్గా సెట్ అయితేనే మనకి చెస్ట్ లూజ్కి armhole లూజ్ లేదా చంక లూజ్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అవుతుందన్నమాట.
మన మెథడ్లో చెస్ట్ లూజ్తో మాత్రమే నేను బ్లౌజెస్ కట్ చేస్తాను. అంటే ఫుల్ షోల్డర్ కానీ చంక డౌన్ కానీ నేను పర్ఫెక్ట్గా రావాలి అంటే చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని మాత్రమే మన మెథడ్లో బ్లౌజెస్ని కట్ చేస్తాను. ఎందుకంటే మనకి ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ దగ్గర పార్ట్ మాత్రమే ఎక్కువగా ఉంటుంది. అందుకే చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని బ్లౌజ్ని కట్ చేస్తేనే ఫిట్టింగ్ నీట్గా ఉంటుందన్నమాట. ఇక్కడ చంక డౌన్ 5 ఇంచులకి మార్క్ చేసాం కదా, కరెక్ట్గా సరిపోతుంది అనుకుంటారేమో. చంక లూజ్ ఎంతైతే వస్తుందో వచ్చిన దానికి అడ్జస్ట్ చేసుకోవాలి, క్రిందికి కానీ పైకి కానీ అలా అడ్జస్ట్ చేసుకొని చంక లూజ్ కరెక్ట్గా మ్యాచ్ అయ్యే విధంగా ఇలా చంక డౌన్ని మార్కింగ్ చేసుకోవాలి. నేను అప్రాక్సిమేట్లీ చెప్తున్నానంటే సుమారుగా చెప్తున్నాను, చంక డౌన్ ఇలా మార్కింగ్ చేసుకుంటే సరిపోతుందని. ఇలా మార్కింగ్ చేసుకొని నెక్స్ట్ మనకి వచ్చిన ఈ చంక లూజ్ని మెజర్ చేసుకొని క్రిందికి కానీ పైకి కానీ అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ చెస్ట్ లూజ్ 30 ఉన్నప్పుడు ఫుల్ షోల్డర్ 5 తీసుకోవాలి, చంక డౌన్ కూడా 5 తీసుకోవాలి. 32 ఇంచెస్ చెస్ట్ లూజ్ ఉన్నప్పుడు ఫుల్ షోల్డర్ 5 ఇంచులు తీసుకోవాలి. చంక డౌన్ లేదా armhole డౌన్ని 5.25 ఇంచెస్ తీసుకోవాలి. 36 సైజు ఉన్నప్పుడు ఫుల్ షోల్డర్ 5 ఇంచులు తీసుకోవాలి. చంక డౌన్ అనేది 5.25 ఇంచెస్ నుంచి 5.5 ఇంచెస్ వరకు చేంజ్ అవుతుందన్నమాట. అంటే మనం ముందు 5.25 ఇంచెస్కి మార్క్ చేసుకొని చంక లూజ్ అనేది మ్యాచ్ అయితే ఓకే, సపోజ్ మ్యాచ్ అవ్వలేదు అంటే 5.5 ఇంచెస్కి క్రిందికి డ్రా చేసుకొని armhole లూజ్ని చెక్ చేసుకోవాలి. 36 సైజ్ బ్లౌజ్కి ఫుల్ షోల్డర్ 5 ఇంచులు, చంక డౌన్ 5.5 ఇంచెస్. అలాగే 38 సైజ్ బ్లౌజ్కి ఫుల్ షోల్డర్ 5 ఇంచులు, అలాగే చంక డౌన్ కూడా 5.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మనం ఫుల్ షోల్డర్ని అలాగే చంక డౌన్ని కరెక్ట్గా మార్కింగ్ చేసుకున్నాము అంటే చంక దగ్గర వ్రింకిల్స్ అస్సలు రావన్నమాట. ఈ విధంగా మనం స్మాల్ సైజ్ బ్లౌజెస్కి చంక డౌన్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ మీడియం సైజ్ బ్లౌజెస్కి మనం చంక డౌన్ని ఎలా మార్కింగ్ చేసుకుంటే ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది అనేది ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ చెస్ట్ లూజ్ వచ్చేసి మీడియం సైజ్ బ్లౌజెస్లో 40 కదా, 40 సైజ్ బ్లౌజ్కి ఫుల్ షోల్డర్ 5.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. చంక డౌన్ వచ్చేసి 5.5 ఇంచెస్ నుంచి 5.75 ఇంచెస్ వరకు మార్కింగ్ చేయొచ్చు అనమాట. అంటే వీళ్ళకు వచ్చిన armhole లూజ్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అయ్యే విధంగా ఫస్ట్ 5.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని, ఒకవేళ armhole లూజ్ కరెక్ట్గా ఫిక్స్ అయితే ఓకే, సపోజ్ సరిపోలేదు టైట్ అవుతుంది అనిపిస్తే మనం 5.75 ఇంచెస్కి క్రిందికి డౌన్ని మార్కింగ్ చేసుకొని armhole కర్వ్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ 42 సైజ్ బ్లౌజ్కి ఫుల్ షోల్డర్ 5.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. చంక డౌన్ 5.75 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా 5.75 ఇంచెస్కి మార్క్ చేసుకొని చంక లూజ్ సరిపోతే ఓకే, సపోజ్ మ్యాచ్ అవ్వలేదు అని అంటే పైకి కానీ క్రిందికి కానీ అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ 44 అంటే 44 సైజ్ బ్లౌజ్కి మనకి ఫుల్ షోల్డర్ 5.5 ఇంచెస్ నుంచి 6 వరకు కూడా వస్తుంది. ఎందుకంటే వీళ్ళకి షోల్డర్ బ్రాడ్ ఉంది అని అంటే 6 ఇంచుల వరకు ఫుల్ షోల్డర్ మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ చంక డౌన్ వచ్చేసి 5.75 ఇంచెస్ నుంచి 6 ఇంచుల వరకు చంక డౌన్ అనేది వస్తుందన్నమాట. అంటే కొందరు బొద్దుగా ఉంటారు, హ్యాండ్ బాగా లావుగా ఉంటుంది, అలాంటి వాళ్ళకి చంక డౌను 6 ఇంచెస్ ఇవ్వాలి, అలాగే ఫుల్ షోల్డర్ కూడా 6 ఇంచులు ఇవ్వాలన్నమాట. అప్పుడే వాళ్ళకి చంక దగ్గర పట్టినట్టు లేకుండా, ఒకవేళ మనం చంక డౌన్ని తగ్గించాము అంటే ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ దగ్గర నుంచి చంక వరకు ఒక లైన్ లాగా టైట్గా పట్టినట్టు వచ్చేస్తుంది అనమాట. అలా రాకూడదు అంటే ఖచ్చితంగా మనం ఈ విధంగా మార్కింగ్ అయితే వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ లార్జ్ సైజ్ బ్లౌజెస్ అంటే 44 కూడా ఒక్కొక్కసారి లార్జ్ సైజ్ క్రిందికి వచ్చేస్తుంది. ఎందుకంటే షోల్డర్ బ్రాడ్ అవ్వచ్చు లేదా బాగా లావుగా ఉండొచ్చు. అలాంటప్పుడు చెస్ట్ తక్కువ ఉండి కూడా బొద్దుగా ఉన్నప్పుడు 44 అనేది లార్జ్ సైజులో కూడా ఒక్కోసారి వస్తుంది. ఫుల్ షోల్డర్ 5.5 ఇంచెస్ నుంచి 6 ఇంచుల వరకు ఫుల్ షోల్డర్ ఇవ్వాలి. చంక డౌన్ కూడా 5.75 ఇంచెస్ నుంచి 6 ఇంచుల వరకు చంక డౌన్ అనేది ఇవ్వాలన్నమాట. నెక్స్ట్ 46 సైజ్ బ్లౌజ్కి 6 ఇంచుల నుంచి 6.25 ఇంచెస్ వరకు ఫుల్ షోల్డర్ వస్తుంది. చంక డౌన్ వచ్చేసి 6 ఇంచులకి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ 48 సైజ్ బ్లౌజ్కి 6.25 ఇంచెస్ నుంచి 6.5 ఇంచెస్ వరకు ఫుల్ షోల్డర్ ఇవ్వాలి. చంక డౌన్ని 6 ఇంచులకి మార్క్ చేస్తే సరిపోతుంది. నెక్స్ట్ 50 సైజ్ బ్లౌజ్కి ఫుల్ షోల్డర్ 6.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. చంక డౌన్ వచ్చేసి కస్టమర్ బాడీ తీరును బట్టి మనం 6.25 ఇంచెస్ లేదా 6 ఇంచులకే ఇవ్వాలన్నమాట. కొందరి హ్యాండ్ అనేది బాగా బొద్దుగా ఉన్నప్పుడు చెక్ చేసుకోవాలి. 6.25 చెప్పాను కదా అని 6.25కే మార్కింగ్ వేయకూడదు ఫ్రెండ్స్. ఒక్కొక్కసారి వాళ్ళ బాడీ తీరును బట్టి మనం ఈ చంక డౌన్ని పైకి కానీ క్రిందికి కానీ అడ్జస్ట్ చేసుకొని కరెక్ట్గా మనకి చెస్ట్ లూజ్ మ్యాచ్ అయ్యే విధంగా మనం ఈ armhole down అనేది మార్కింగ్ వేసుకోవాలి. చూసారా, ఇలా కరెక్ట్గా మార్కింగ్ వేయకూడదు అనమాట. కొంచెం పైకి కానీ క్రిందికి కానీ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా 6 నుంచి 6.25 ఇంచెస్ కానీ 6.25 ఇంచెస్ నుంచి 6.5 ఇంచెస్ అనేది చేంజ్ అయిపోతూ ఉంటుందన్నమాట వాళ్ళ బాడీ తీరును బట్టి. మామూలుగా ఇలా మార్కింగ్ చేస్తే సరిపోతుంది, కానీ ఒక్కొక్కసారి కస్టమర్ బొద్దుగా ఉన్నప్పుడు ఈ armhole లూజ్ ఎక్కువగా ఉన్నప్పుడు కొంచెం చేంజెస్ అయితే చేయాలన్నమాట. ఇలా small size, medium size, large size బ్లౌజెస్కి చంక డౌన్ని ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నారు అంటే చంక దగ్గర పట్టినట్టు అస్సలు ఉండదన్నమాట. చెస్ట్ లూజ్ని మాత్రమే బేస్ చేసుకొని మన మెథడ్లో ఫుల్ షోల్డర్ని కానీ చంక డౌన్ని కానీ షోల్డర్ కానీ నెక్ విడ్త్ని కానీ మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకుంటే ఫిట్టింగ్ అయితే చాలా నీట్గా వస్తుంది. ఆల్రెడీ మన ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు, ఫ్రంట్ పార్ట్లో టైట్గా లాగినట్టు వస్తుంది, చంక దగ్గర లూజ్ లూజ్గా వస్తుంది, చంక దగ్గర టైట్గా పట్టినట్టు వస్తుంది అని అంటున్నారు కదా. మీరు చేసే పొరపాట్లే ఇవే ఫ్రెండ్స్. ఈ పొరపాట్లని సరిదిద్దుకుంటూ ఈ విధంగా మీరు చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని ఇవన్నీ మార్కింగ్ వేసుకున్నారంటే చాలా నీట్గా బ్లౌజెస్ అనేది రెడీ అవుతాయి అన్నమాట. నెక్స్ట్ మన మెథడ్లో షార్ట్ హ్యాండ్స్ని ఎలా కట్ చేసుకోవాలి, అలాగే ఎల్బో హ్యాండ్స్ని ఎలా కట్ చేసుకోవాలి అనేది ఇప్పుడు చూద్దాం. మన మెథడ్లో బ్యాక్ పార్ట్ని కానీ ఫ్రంట్ పార్ట్ని కానీ చంక డౌన్ని కానీ ఫుల్ షోల్డర్ని కానీ అలాగే ఎల్బో హ్యాండ్స్ని కానీ ఓన్లీ చెస్ట్ లూజ్ని మాత్రమే బేస్ చేసుకుని మన మెథడ్లో కట్ చేస్తాను ఫ్రెండ్స్. armhole లూజ్తో కానీ అలాగే నడుము లూజ్తో కానీ బ్లౌజెస్ సెట్ అనేది కావన్నమాట. ఎందుకంటే కొందరికి armhole లూజ్ చాలా తక్కువ ఉంటుంది, చెస్ట్ లూజ్ అనేది చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. 44 సైజ్ బ్లౌజ్కి కూడా armhole లూజ్ అనేది 8 ఇంచెస్ కూడా ఉంటుంది. అలాంటప్పుడు armhole లూజ్ని బేస్ చేసుకొని లేదా నడుము లూజ్ని బేస్ చేసుకుని బ్లౌజెస్ అనేది అస్సలు సెట్ అవ్వవు. ఎందుకంటే కొందరు లేడీస్కి ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ ఎక్కువగా ఉంటుంది, కానీ armhole లూజ్ అనేది చాలా తక్కువ ఉంటుంది, నడుము లూజ్ కూడా చాలా తక్కువ ఉంటుంది అనమాట. అలాంటి వాళ్ళకి బ్లౌజెస్ అనేది అస్సలు సెట్ అవ్వవు అనమాట. armhole లూజ్తో కానీ నడుము లూజ్తో కానీ బ్లౌజెస్ కట్ చేస్తే. ఓన్లీ మన లేడీస్కి ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ అనేది ఉంటుంది కాబట్టి చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని బ్లౌజెస్ని కట్ చేస్తే ఫిట్టింగ్ అయితే చాలా నీట్గా వస్తుంది, ఎక్కడ వ్రింకిల్స్ రావు, చాలా నీట్ ఫిట్టింగ్తో రెడీ అవుతాయి అన్నమాట. ఇక్కడ small size blouses, medium size blouses, large size blouses ఇలా మనం నోట్ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇక్కడ ఈ సైజ్ బ్లౌజెస్కి మనం షార్ట్ హ్యాండ్స్ వచ్చినప్పుడు ఎలా మార్కింగ్ చేసుకోవాలనేది ఇప్పుడు చూద్దాం. ఇక్కడ షార్ట్ హ్యాండ్స్ని కట్ చేసేటప్పుడు హ్యాండ్ పొడవు అనేది ఖర్చులతో సహా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఖర్చులతో సహా మనం షార్ట్ హ్యాండ్స్ని కట్ చేసేటప్పుడు 3 ఇంచులు లేదా 4 ఇంచులు లేదా 5 ఇంచులు లేదా 6 ఇంచుల వరకు ఉండేది షార్ట్ హ్యాండ్స్ అన్నమాట. కింది వైపున మీరు హెమ్మింగ్ అయినా తీసుకోండి, పై వైపున కుట్టేదానికి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు అయినా తీసుకోండి. ఖర్చుతో సహా వచ్చిన ఈ 3 ఇంచులు లేదా 4 ఇంచులు లేదా 5 ఇంచులు లేదా 6 ఇంచులు ఈ మిడిల్లో ఉన్న 3.25 కానీ 3.5 కానీ 4.25 కానీ 4.5 ఇంచెస్ కానీ ఇవన్నీ షార్ట్ హ్యాండ్స్ క్రిందికే వస్తాయన్నమాట. ఇలా షార్ట్ హ్యాండ్స్ని కట్ చేసేటప్పుడు ఖర్చుతో సహా తీసుకున్నప్పుడు మిడిల్లోకి మార్కింగ్ అనేది వేసుకోవాలన్నమాట. ఇటు సైడు హ్యాండ్ పొడవు ఉంటుంది కదా ఫ్రెండ్స్, పై వైపున హ్యాండ్ పొడవు ఉంటుంది, క్రింది వైపున హ్యాండ్ లూజ్ ఉంటుందన్నమాట. ఈ హ్యాండ్ పొడవు అనేది 3 లేదా 3.5, 3.25 కానీ 3.75 కానీ ఇలా 6 ఇంచుల వరకు మిడిల్లో ఉన్నవి తీసుకొని కరెక్ట్గా సపోజ్ మీకు హ్యాండ్ పొడవు అనేది 4 ఇంచులు ఉందనుకుందాం. అప్పుడు హ్యాండ్ డౌన్ వచ్చేసి ఖర్చుతో సహా తీసుకున్నప్పుడు హాఫ్ తీసుకోవాలి. అంటే 4 ఇంచులు తీసుకుంటే హాఫ్ అంటే 2 ఇంచులకి హ్యాండ్ డౌన్ని మార్కింగ్ చేసుకోవాలి. చూసారా ఈ విధంగా. సపోజ్ మీకు 5 ఇంచులు వచ్చిందనుకోండి ఖర్చుతో సహా హ్యాండ్ పొడవు అనేది, అప్పుడు మనం 2.5 ఇంచెస్కి హ్యాండ్ డౌన్ని మార్కింగ్ చేసుకోవాలి. ఇలా ఖర్చుతో సహా వచ్చిన మెజర్మెంట్కి సగానికి మనం హ్యాండ్ డౌన్ అనేది తీసుకోవాలి. షార్ట్ హ్యాండ్స్ని కట్ చేసేటప్పుడు ఈ మెథడ్ని అయితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్, చాలా నీట్గా వస్తుందన్నమాట ఫిట్టింగ్. సపోజ్ 3 హ్యాండ్ పొడవు ఉంది అని అంటే 1.5 ఇంచ్కి హ్యాండ్ డౌన్ వస్తుంది. అదే 4 ఇంచులు అయితే 2 ఇంచులకి, లేదా 5 ఇంచులు అయితే 2.5 ఇంచెస్కి, 6 అయితే 3 ఇంచులకి. సపోజ్ మీకు 5.5 అంటే 5.5లో సగం తీసుకోవాలన్నమాట. ఆ విధంగా మనం హ్యాండ్ డౌన్ని మార్కింగ్ చేసుకుంటే చంక దగ్గర వ్రింకిల్స్ అనేది అస్సలు రావు, హ్యాండ్ టైట్గా పట్టినట్టు రావడం అలాంటి డిఫెక్ట్స్ అనేది ఉండవన్నమాట. ఈ విధంగా మనం షార్ట్ హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఎల్బో హ్యాండ్స్ని కట్ చేయడం కోసం మన మెథడ్లో small size, medium size, large size ఇవి 3 ఉన్నాయి కదా ఫ్రెండ్స్. అప్పుడు మనకి ఎల్బో హ్యాండ్ని కట్ చేసేటప్పుడు ఇటు సైడు పై వైపున హ్యాండ్ పొడవు ఉంటుంది, క్రింది వైపున హ్యాండ్ లూజ్ ఉంటుంది కదా.
స్మాల్ సైజ్ బ్లౌజ్కి హ్యాండ్ డౌన్ వచ్చేసి నీట్గా అర్థం అవడం కోసం నేను తెలుగులో కూడా రాస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా హ్యాండ్ డౌన్ మనకి స్మాల్ సైజ్ బ్లౌజెస్కి 3 ఇంచులు తీసుకోవాలి. నెక్స్ట్ మీడియం సైజ్ బ్లౌజ్కి హ్యాండ్ డౌన్ వచ్చేసి 3.25 ఇంచెస్ తీసుకోవాలి. లార్జ్ సైజ్ బ్లౌజ్కి హ్యాండ్ డౌన్ వచ్చేసి 3.5 ఇంచెస్ వరకు తీసుకోవాలి. ఇక్కడ armhole loose 7 number ఉంది, 8 నంబర్ ఉంది, 9 నంబర్ ఉంది, ఇలా ఉన్నప్పుడు ఇలా తీసుకోవాలి అని మాత్రం ఫాలో అవ్వద్దు. మీరు మన మెథడ్ని ఫాలో అయితే చెస్ట్ లూజ్ని మాత్రమే బేస్ చేసుకొని small size, medium size, large size ఈ 3 సైజ్ బ్లౌజెస్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటే ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇక్కడ నా మెథడే కరెక్ట్ అని మాత్రం చెప్పను ఫ్రెండ్స్. నా మెథడ్ మీరు ఫాలో అయితే ఈ మెథడ్లో మాత్రమే బ్లౌజెస్ని కట్ చేసుకోండి. ఇక్కడ మీరు బ్యాక్ పార్ట్కి ఒక మెథడ్, ఫ్రంట్ పార్ట్కి ఒక మెథడ్, హ్యాండ్స్ పార్ట్కి వేరే మెథడ్ని అప్లై చేశారు అంటే మీకు లైఫ్లో బ్లౌజెసే సెట్ కావన్నమాట. కాబట్టి మీరు ఫాలో అయితే బ్యాక్ పార్ట్కి కానీ, ఫ్రంట్ పార్ట్కి కానీ, స్లీవ్స్ పార్ట్కి కానీ, అలాగే షేప్ బెల్ట్కి కానీ ఒకే మెథడ్ని ఫాలో అవ్వండి. ఆ మెథడ్లోనే బ్లౌజెస్ని కట్ చేసి స్టిచ్ వేసుకోండి. ఫిట్టింగ్ ఎందుకు రాదో చూద్దాం. నెక్స్ట్ వీడియోలో బిగినర్స్కి చాలా ఈజీగా లోతుని అంటే ఈ స్లీవ్స్ పార్ట్కి లోతుని ఎలా మార్కింగ్ చేసి కట్ చేసుకోవాలి, అలాగే ఏ సైజు వాళ్ళకి ఎంత లోతుని మార్కింగ్ చేసుకోవాలి అనేది నెక్స్ట్ వీడియోలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో మీరు ఎంతమంది ఇంట్రెస్ట్గా చూస్తున్నారు, ఎన్ని లైక్స్ వస్తున్నాయో కూడా నేను చూసుకొని నెక్స్ట్ వీడియో మీకోసం నేను పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. అలాగే షార్ట్ హ్యాండ్స్కి కానీ ఎల్బో హ్యాండ్స్కి కానీ లోతుని పర్ఫెక్ట్గా ఎలా మార్కింగ్ చేసుకోవాలి అనేది నెక్స్ట్ వీడియోలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.